శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. గత వీడియోల్లో తూర్పుకు సంబంధించి ఎత్తుపల్లాలు, ఆగ్నేయానికి సంబంధించి ఎత్తుపల్లాలను చూసాము. ఈ వీడియోలో దక్షిణానికి సంబంధించి మెరక లేదా దక్షిణానికి సంబంధించి ఎత్తు లేదా దక్షిణానికి సంబంధించి పల్లం ఉంటే ఏమైంది అనేది మనం తెలుసుకుందాం. ఆ ముందు వీడియోలో కనుక మీరు చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, ఆ వాటికి సంబంధించినటువంటి సమాచారం కూడా మీరు తెలుసుకోండి. దక్షిణం కనుక ఎత్తు అయితే లేదా దక్షిణం మెరకైతే స్థలం మొత్తం ఇలా ఉందనుకోండి, ఇది మొత్తం స్థలం అనుకోండి లేదా ఇది గృహం అనుకోండి, ఈ దక్షిణ భాగం అనేది ఉత్తర భాగం కన్నా కూడా తూర్పు భాగం కన్నా కూడా ఎత్తుగా ఉండాలి. ఎత్తుగా ఉన్నప్పుడు భోగభాగ్యాలు వారి సొత్తు. దక్షిణ భాగం ఎత్తుగా ఉన్నప్పుడు భోగభాగ్యాలు వారి సొత్తు. కాబట్టి దక్షిణ మెరక ఉండటం అనేది మంచిది. అలాగే దక్షిణం కనుక మెరక ఉంటే, అంటే దక్షిణం మెరకుంటే బాగానే ఉంది, కానీ దక్షిణం పల్లమైతే ఉత్తరం కన్నా తూర్పు కన్నా ఇవి రెండు మెరకగా ఉండి ఈ దక్షిణ భాగం కనుక డౌన్ అయితే పల్లమైతే దారిద్ర్య కల్లం, వాళ్ళకి దరిద్రం వస్తుంది. ఎంత ఏ పని చేసినా వాళ్ళకి కలిసి రాదు. ఖచ్చితంగా కూడా వాళ్ళు చేసినటువంటి శ్రమకి ప్రతిఫలం అనేది రాదు. కాబట్టి దక్షిణాన ఎంతవరకు మనం ఎత్తు లేపాలనుకునే చూసుకొని శాస్త్రం ప్రకారం ఫాలో అయితే అన్ని విధాలా కూడా ఆర్థిక పరంగా మంచి జరుగుతుంది అనేటువంటిది దీనికి నిదర్శనం. నమస్కారం.